రైతులు ఈ దేశానికి వెన్నుముక అని చెప్పుకుంటాము. కానీ ఆ రైతులు ఈరోజు ఒక ప్రభుత్వం నుంచి ఒక రకంగా గిట్టుబాటు ధర లేదా కనీసం మద్దతు ధర ఇవ్వకుండా ఆ విధంగా నష్టం చేస్తున్నారు. మరి దళారులను చూసుకుంటే దళారులు కొత్త కొత్త టెక్నిక్లు వాడుతూ రైతులను అనేక రకాలుగా మోసాలు చేస్తున్నారు. మనం చూస్తున్నాము, ఒక వడ్లు వడ్లు క్వింటాల్కు ఇంత అని చెప్పి తరుగు తీయడము, లేదంటే నలభై నుంచి అరవై కిలోల బస్తాలు ఉన్నటువంటి వాటికి నాలుగు నుంచి ఐదు కిలోల వరకు తరుగు అనేది తీయడం, అట్లాంటిది వడ్లకు సంబంధించి జరుగుతుంది. అయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే ప్రధానంగా ఈ మధ్యకాలంలోనే బయటపడ్డటువంటి పెద్ద మోసం ఏంటంటే పత్తి పత్తి పండించినటువంటి రైతుల దగ్గరికి, వాళ్ళు పండించిన పొలాల దగ్గరికే గ్రామాలలో ఉండే దళారులు వెళ్ళి, మేము బయట మీరు యార్డుకెళ్ళి అమ్మేదానికంటే వంద నుంచి రెండు వందల వరకు ఎక్కువనే ఇస్తామని చెప్పి ఆ రైతుల్ని మోసం చేస్తున్నారు. వాళ్ళు కూడా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ తగ్గుద్ది కదా అని చెప్పి సరే అని చెప్తున్నారు. వీళ్ళు అక్కడికి వచ్చి అక్కడికి వచ్చి కాంటా చేసినప్పుడు యాభై కిలోల వరకు ఉన్నటువంటి ఆ పత్తి ఆ మిషన్ మీద పెడితే ముప్పై ఐదు నలభై కిలోలు చూపించింది. ఇది ఏంటా అని డౌట్ డౌట్ తోటి ఒక మనిషి తొంభై కిలోల ఉన్నటువంటి మనిషి దాని మీద నిలబడితే అరవై ఎనిమిది కిలోలు చూపించింది. అసలు దీనికి ఏంటి కారణం అని వాళ్ళు ఆ రైతులందరూ ఒకసారి అదంతా చూసినప్పుడు రిమోట్, చిన్న రిమోటు యాభై నుంచి వంద కిలోమీటర్ల దూరంలో నిలబడైనా దాన్ని కంట్రోల్ చేయొచ్చు. దాని ద్వారా ఆ వేయింగ్ మిషన్కు అది లింక్ అయి ఉంటుంది. దాన్ని ఒకసారి ప్రెస్ చేస్తే ఐదు కిలోలు తగ్గుద్ది, రెండుసార్లు ప్రెస్ చేస్తే పది కిలోలు తగ్గుద్ది. ఇటువంటి మోసం బయటపడి అక్కడ ఉన్నటువంటి రైతులందరూ వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. ఇది ఎక్కడో కాదు, మన TELANGANAలోని హన్మకొండ జిల్లాలో ఈ విషయం వెలుగు చూసింది. అంటే ఇటువంటి యంత్రాలు బయటకు వస్తున్నా కూడా, ఈ జనాలలోకి వస్తున్నా కూడా ప్రజలు ప్రజలకు నష్టం కలిగించేటువంటి వీటిని ఈ రాష్ట్ర ప్రభుత్వం వాటి మీద చర్యలు తీసుకోకుండా, అరికట్టకుండా, వాటి మీద ఎలాంటి వాళ్ళు ఫోకస్ కూడా చేయకుండా ఇంత నిద్రలో ఉంటున్నారు అనేది మనము ఒకసారి ఆలోచించుకోవాలి. ఇంత మొద్దు నిద్రలో ఉన్నప్పుడు సామాన్య ప్రజలు, పేద పేద మధ్యతరగతి కుటుంబాలు, తర్వాత రైతులు అందరు నష్టపోవాల్సిందే. దీనికి మధ్యకాలంలో చూస్తున్నాం కల్తీ కల్తీ ఫుడ్కు సంబంధించిందైనా కావచ్చు, లేదంటే కల్తీకి సంబంధించినటువంటి ట్యాబ్లెట్స్ కూడా కల్తీ వస్తున్నాయి. మరోవైపు అధిక ధరలు, వాళ్ళు ఎంఆర్పి కంటే ఎక్కువ ధరలకు అమ్మడము, తర్వాత ఇప్పుడు చూసుకుంటే అయితే రైతులు ఈ విధంగా ఇటువంటివి ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వానికి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రజా ప్రభుత్వం అన్నప్పుడు ప్రజల కోసము, ప్రజలకు మంచి జరిగేటువంటి వాటి మీద మీరు ప్రోత్సహించండి, ప్రజల్లోకి తీసుకురావడానికి ముందంజలో ఉండండి. కానీ ప్రజలకు నష్టం చేసేటువంటి ఇలాంటి పరికరాలను సమాజంలోకి తీసుకొస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.